హాయ్ అండి, welcome to Sriha channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మునక్కాయతో పులుసుని టేస్టీగా కుక్కర్లో 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈరోజు వీడియోలో చూద్దామండి. కోసం ఫ్రెష్గా ఉన్న 2 మునక్కాయలు తీసుకుని చక్కగా కడిగేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అది హీట్ అవ్వగానే దంచి పెట్టుకున్న ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే కట్ చేసి పెట్టించుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. పెద్ద సైజు ఉన్న 2 ఉల్లిపాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయి ఇప్పుడు కట్ చేసి పెట్టించుకున్న మునక్కాయ ముక్కల్ని అదేవిధంగా టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. మీడియం సైజు ఉన్న 2 టమాటాలు అయితే సరిపోద్ది. మీకు టమాటా ఫ్లేవర్ ఎక్కువ రావాలనుకుంటే ఇంకో టమాటా వేసుకోవచ్చు. ఇప్పుడు గరిటతో బాగా కలిపేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుని ఈ సాల్ట్ పసుపు బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ముక్కల్ని కాసేపు మగ్గనివ్వాలి. ఈ ముక్కలు కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో చింతపండు రసాన్ని వేయాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి గరిటతో బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ పైన మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ వేస్తే మునక్కాయ అనేది బాగా చిదింపోయినట్టు అయిపోద్దండి. సో అందుకని 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకోవాలి. చూడండి, పులుసు అనేది రెడీ అయిపోయింది. మునక్కాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ పులుసు వేడిగా ఉన్నప్పుడే మనం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని ఒకసారి గరిటెతో కలిపేసుకుంటే అయిపోయినట్టే. అంతేనండి, కుక్కర్లో ఎంతో టేస్టీగా ఈజీగా మునక్కాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.